చేద్దాం. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనిషికి అద్భుతమైనటువంటి స్వేచ్ఛ జీవితాన్ని ప్రసాదించాడు. అద్భుతమైనటువంటి స్వేచ్ఛ జీవితం. ఎంత స్వేచ్ఛ అంటే క్రూర మృగమైనటువంటి సింహముతో, క్రూర మృగమైనటువంటి పెద్ద పులులతో ఆడుకునే అంతటి స్వేచ్ఛ జీవితాన్ని దేవుడు ప్రసాదించాడు నరునికి. అంతేకాకుండా నరునికి ఎంత స్వేచ్ఛ జీవితాన్ని ప్రసాదించాడు అంటే, ఈ కరెంటు కానీ లేక ప్రమాదము అనుకునేది ఏది కానీ నరుని తాకినా కానీ ప్రమాదము కలగకుండా ఉండేటువంటి స్థితిని దేవుడు ప్రసాదించాడు. అయితే అంతటి అద్భుతమైనటువంటి స్వేచ్ఛ జీవితం ఏమైపోయింది? సింహాలతోని పులులతోని ఆడుకునేటువంటి స్వేచ్ఛ జీవితం మనిషి నుంచి ఎక్కడికి పోయింది? కరెంటు పట్టుకున్నా కానీ షాక్ కొట్టకుండా, లేదా రోడ్ల మీద ప్రయాణం అవుతున్నా కానీ యాక్సిడెంట్లు జరిగినా కానీ మరలా పైకి లేచి మరలా మనిషిగా మారిపోయేటువంటి అద్భుతమైనటువంటి స్వేచ్ఛ జీవితం మనిషి ఏం చేస్తున్నాడు? ఎక్కడికి పోయింది ఆ స్వేచ్ఛ జీవితం? ఏమైపోయింది అని ఆలోచించినట్లయితే భగవంతుడిచ్చినటువంటి స్వేచ్ఛ జీవితాన్ని ఒక చిన్న పాపము ద్వారా ఆ అద్భుతమైనటువంటి స్వేచ్ఛ జీవితాన్ని పోగొట్టుకున్నాం. ఆ అద్భుతమైనటువంటి విలువైనటువంటి జీవితాన్ని పోగొట్టుకుని దేవునికి మనుషులకు లోకానికి భయపడి బ్రతకవలసి వస్తుందన్నమాట. లేకపోతే ఎవరికి భయపడవలసిన పని అయితే లేదు. హాయిగా భగవంతుడితో కూడా సంకను ఎత్తుకుని చేయి పట్టుకుని భగవంతుడితో కూడా ముఖాముఖిని మాట్లాడుతూ హాయిగా సృష్టికర్త అయిన యెహోవా దేవునితో కూడా హాయి చెప్పుకుంటూ చక్కగా బ్రతకవలసినటువంటి జీవితం ఒక చిన్న పాపము ద్వారానే ఆ ఆనందమైన జీవితాన్ని పోగొట్టుకున్నాం. వాక్యం చూసినట్లయితే ఆది కాండంలో నేను కొద్దిసేపు మాట్లాడతాను. 3వ అధ్యాయంలో 8వ వచనంలో ఆ సాయంకాలము దేవుడైన యావే చల్లగాలికి తోటలో తిరుగాడుచు ఉండెను. జాగ్రత్తగా వినాలి. తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడు? తోటలో చల్లగాలికి సాయంకాలం సమయంలో అటు ఇటు తిరుగాడుచు ఉన్నాడు.
ఆయన అడుగుల చప్పుడు ఎవరికి?
వారికి వినబడెను.
ఆదాము అవ్వలకు దేవుని యొక్క అడుగుల చప్పుడు వినబడింది.
వారు ఆయన కంటికి
వారు ఆయన కంటికి కనబడకుండా
కనబడకుండా చెట్ల నడుమ దాగుకొనిరి.
ఆమేన్. ఏం చేస్తున్నారే? అప్పటి వరకు దాక్కున్నారా? తండ్రి అయిన దేవుడు వస్తుంటేనే గబ్బ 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 ఎదురుగుంటే పరిగెత్తుకెళ్ళి సంకెక్కేసేవారట. యెహోవా దేవుడు వస్తుంటేనే పరుగు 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 వెళ్ళి డాడీ అని పట్టుకుని చక్కగా జీవించేవారు. ఒక బట్టలు లేవు, సింహాలతో, పులులతో, ఏనుగులతో. ఒకసారి ఆర్ట్ చూస్తే తెలుస్తుంది, ఆర్ట్ చాలా చక్కగా వేస్తారు. ఆదాము అవ్వలు ఏదేను తోటలో జీవించిన విధానం ఒక ఆర్ట్ చూడండి. ఆ ఆర్ట్ చూస్తే ఎలా ఉంటుంటే సింహాలు, ఏనుగులు, ఎలుగుబంట్లు అన్ని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వాళ్ళ వాటి మధ్యలో సంటికుర్రోళ్ళు తిరిగినట్లుగా ఉంటారు. అంత అద్భుతమైన జీవితం అన్నమాట. దేవుడు కూడా వారి మధ్యలో తిరిగేవాడు. సడన్ గా ఏమైందంటే ఒక్కసారిగా తండ్రి యొక్క అడుగులు చప్పుడు వినబడుతుంటే వీరు చెట్ల చాటుకు వెళ్ళి దాక్కోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. కారణం ఏంటి? ఎందుకు అలా జరిగింది? హాయిగా స్వేచ్ఛ జీవితాన్ని ఏం చేస్తున్నారు? అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క అనుభవాన్ని, ప్రేమను ఏం చేస్తున్నారు అని అంటే ఒకే ఒక పాపం ఏంటంటే దేవుని మాటను ధిక్కరించడమే, దేవుని ఆజ్ఞను మీరడమే. పిల్లరా, దేవుని బిడ్డలైనటువంటి మనము కూడానే దేవుని యొక్క ఆజ్ఞను మీరే దుష్టత్వాన్ని మనం కొని తెచ్చుకుంటున్నాం. దేవుని యొక్క మాటలు వినకే మనలో పాపపు స్థితి వల్లే దేవుడిచ్చిన ఆనందాన్ని పోగొట్టుకుంటున్నాం. ఎంత జీవితం ఇచ్చాడే నీకు ఈ లోకంలో ఒక అద్భుతమైన సింహాసనాన్ని దేవుడు ప్రసాదిస్తే ఆ సింహాసనాన్ని పాపము అనే దాని ద్వారానే పోగొట్టుకుంటున్నాం. ఎంత అందమైన జీవితమో తెలుసా నీ జీవితం? ఎంత అద్భుతమైన జీవితమో తెలుసా నీ జీవితం? హాయిగా వేల మంది దేవదూతలు నీకు ఇసురుగర్రలు ఇసురుతూ సింహాసనమే కూర్చుంటే ఆకలి దప్పులు లేకుండా హాయిగా జీవించవలసినటువంటి జీవితాన్ని పాపము చేసే ఆ ఆనందాన్ని పోగొట్టుకున్నాం. అబద్ధమాడి ఆ ఆనందాన్ని పోగొట్టుకున్నాం. దురాశ వల్ల ఆ ఆనందాన్ని పోగొట్టుకున్నాం. స్వార్థం, అసూయ, కుట్ర, కుల్లి, కుతంత్రాల వల్ల ఆ ఆనందాన్ని పోగొట్టుకున్నాం. అయితే పిల్లరా, ఆదాము అవ్వలు ఆ శబ్దం విని చెట్లు చాటున దాగుకొనిరి అని వ్రాయబడి ఉంది. ఎవరు చెప్పారు చెట్లు చాటున దాక్కోవాలి అనేటువంటి విషయం? అప్పటి వరకు చాలా సరదాగా ఉన్నటువంటి ఆదాము అవ్వలు, సరదాగా తిరుగుతున్నటువంటి ఆదాము అవ్వలు చెట్లు చాటున దాక్కోవాలని ఎవరు చెప్పారే? పాపమే నేర్పించింది వాళ్ళకి.
దేవుని నుండి దాక్కోవాలని పాపమే నేర్పించింది. మీకు ఒక విషయం చెప్తా. ఒక అందమైన అమ్మాయి ఉందనుకోండి, పాపం ఉందనుకో, యవనస్తురాలు ఉందనుకోండి, చాలా చక్కగా వచ్చి చక్కగా ముందు వచ్చి పాటలు పాడేది, ముందుగా వచ్చి చక్కగా ఆనందంగా అన్ని పనులు చేసేది, పీఠం చదివేది, అన్ని చేసేది, గుళ్ళు అన్ని పనులు చేసింది. ఒక్కసారిగా ఒక అబ్బాయిని ప్రేమించి దొరికిపోయింది. అలా వచ్చి పాటలు పాడగలదా? పీఠం చదవగలదా? వచ్చి అందరితో కలిగి ఎలాగున్నావు అనగలదా? కారణం ఏంటో తెలుసా? పాపం. తప్పు చేసింది కాబట్టి భయం. చూసారా? తప్పు చేసింది కాబట్టి భయం. అంటే తప్పు వల్ల ఎంత స్వేచ్ఛను పోగొట్టుకున్నాం చూడండి. అందరితో వచ్చి నలుగురితో వచ్చి కూర్చునేటువంటి ఆనందం ఉందా? నలుగురితో వచ్చి కూర్చునేటువంటి సంతోషం ఉందా? నలుగురితో వచ్చి కూర్చుని హాయిని పలకరించేటువంటి భాగ్యం ఉందా? పాపములో అంత నష్టం ఉంది, పాపములో అంత ఆటంకాలు ఉన్నాయి. అందుకనే క్రైస్తవ బిడ్డలకు మరి తిరుసభ బోధిస్తున్నటువంటి బోధ ఏంటంటే, మీరు దేవునికి ఇష్టలైన బిడ్డలుగా జీవించాలి, దేవునికి ఇష్టకరమైన బిడ్డలుగా జీవించాలి. ఆదాము అవ్వలు స్వేచ్ఛను కోల్పోతున్నట్లుగా మనం స్వేచ్ఛను కోల్పోకూడదు. ఈ లోకంలో దుష్టత్వంతో మగ్గిపోయినటువంటి ఒక బిడ్డ, పాపంలో పడిపోయి స్వేచ్ఛను కోల్పోయినటువంటి జీవితం మనం బ్రతకూడదు. వాక్యం చూద్దాం చూడు, మాట చూస్తే కొలస్సీయులకు రాసిన పత్రికలో మాట్లాడతాడు పౌలు గారు మొదటి అధ్యాయంలో. ఏమని మాట్లాడతాడు అంటే అక్కడ 21వ వచనం అంటారు, మీ దుష్ట కార్యముల ద్వారా ఆయనకు మీరు విరోధులైపోయిరి. దేని ద్వారానండి? చూడండి, చదవండి, మాట చదవండి. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో 21వ వచనం చదవండి.
ఒకప్పుడు మీరు దేవునికి చాలా దూరంగా ఉంటిరి.
ఒకప్పుడు చాలా దూరముగా ఉంటిరి, మీ దుష్ట కార్యముల ద్వారా, దురా ఆలోచనల ద్వారా ఆయనకు మీరు ఏమైపోయారే?
మీ దుష్ట కార్యముల ద్వారా, దురాలోచనల ద్వారా ఆయనకు విరోధులై విరోధులై.
విరోధులైపోయారు. ఆయన మిమ్మల్ని ఎత్తుకోవట్లేదు, ఆయన మిమ్మల్ని ప్రేమించట్లేదు, ఆయన మిమ్మల్ని స్వీకరించట్లేదు. నా బిడ్డ అని ఆయన రెండు చేతులు చాచి మిమ్మల్ని కౌగులించుకోవట్లేదు. కారణం ఏంటో తెలుసా? మీ దుష్టత్వం వల్ల, మీ పాప స్థితి వల్ల, మీరు చేస్తున్నటువంటి అబద్ధాల వల్ల, మీరు చూస్తున్న చెడు చూపు వల్లే ఆ అందమైన ప్రేమను కోల్పోయారు, ఆ అందమైన స్వేచ్ఛను కోల్పోయారు. దేవునికి స్తోత్రం చెబుతాండి. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క మాటను ధిక్కరించడం, దేవుని ఆజ్ఞను మీరడం. దేవుడు తినొద్దన్నా పండును తినడం వల్ల.
తినడం వల్ల.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు తెలియక అడుగుతున్నాను కదా, దేవుడు ఆ చెట్టును అసలు సృష్టించకుండా ఉంటే బాగుంటుంది కదా. ఏమండి, దేవుడు ఆ చెట్టును సృష్టించాలంటారా? ఆ దేవుని ఆయన ఆధ్వర్యంలోనే ఉంది కదా ఏదెను తోట అంతా. కానీ అయ్యో, ఈ చెట్టే సృష్టించకుండా ఉంటే బాగుంది కదా.
ఎందుకు ఆ చెట్టును అక్కడ సృష్టించాడు? అసలు పాపం అన్నదాన్ని దేవుడు సృష్టించకుండా ఉంటే బాగుండిపోను కదా, ఎందుకు సృష్టించాడు? మనిషి పరీక్షించబడాలి. ఆమేన్, హల్లెలూయా. మనిషికి పరీక్ష అవసరం. పిల్లలు పరీక్ష రాస్తున్నారు కదా, ఆడు ఉత్తీర్ణుడు అవుతాడు, లేదా గెలుస్తాడు, బాగా చదివాడు, బాగా దీనిలో మరి ఎదిగాడు అంటానికి ఏమవసరమే? మనిషికి కూడా పరీక్ష అవసరం. అందుకే పాపం అనేది ఉండాలి, దాన్ని మనం గెలవాలి. దాన్ని గెలిస్తేనే మనకు నిత్య జీవం అనేటువంటిది ప్రసాదింపబడుతుంది. ఇలాగే ఒక విషయం తెలుసు మీకు, నేను మరొకసారి చెప్తాను. ఏంటో విషయం అంటే, ఆ భార్యాభర్తలు గుళ్ళోకి వచ్చి ఇద్దరు వెనకాల కూర్చుని అనుకుంటున్నారట, ఏమండి ఏమండి ఆ లావుడు అడుగుతుందన్నమాట. ఏమని అడుగుతుంది? అసలు దేవుడు ఆ చెట్టు సృష్టించకుండా ఉంటే బాగుపోను కదండి అని ఆ లావుడిని అడిగితే ఆయన అన్నాడట, ఉండే కంచేపు ఉండు, పూజ అయిపోయిన తర్వాత ఫాదర్ గారిని అడుగుతాం, మరి ఫాదర్ గారు చెప్పకుండా ఉంటారేంటి అని పూజ అయిపోయిన తర్వాత బాలు ఫాదర్ గారి గురించి వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తుంటే బాలు ఫాదర్ గారు బయట అందరికీ ప్రార్థన చేసిన తర్వాత ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు డౌట్ తీరాలి కదా. వెయిట్ చేస్తా ఉంటే ఫాదర్ గారు వచ్చారు. ఫాదర్ గారు అండి చేసి స్తోత్రం ఫాదర్ గారు అని చెప్తే, అమ్మ ఆశీర్వాదం ఏంటంటే ఫాదర్ గారు అండి, దేవుడు ఏంటంటే అలాంటి పని చేశాడు, అసలు ఆ చెట్టు అక్కడ సృష్టించకుండా ఉంటే బాగుండిపోను కదండి అని అడిగితే ఫాదర్ గారికి మరి తిరుమతులు కదా ఫాదర్ గారు అంటే, వాళ్ళు చదువు చదువుకున్నారు కదా, వాళ్ళు ట్రైనింగ్ పొందారు కదా. ఫాదర్ గారు అన్నారట, అమ్మ ఇప్పుడేం చెప్తాను కానీ సాయంత్రం మీకు భోజనం పెడతాను, అన్ని భోజనం అరేంజ్ చేస్తాను, భోజనం చేస్తూ మాట్లాడుకుందాం, సాయంత్రం ఇద్దరు భోజనానికి వచ్చేయండి అన్నట. మరొక మాట మాట్లాడకుండా లైన్ లాక్కి వెళ్ళిపోయింది అక్కడ. ఎందుకంటే తెలుసా, భోజనం సాయంత్రం మాట్లాడితే మరి భోజనం క్యాన్సిల్ చేస్తారు. మరి ఫాదర్ గారి దగ్గర భోజనం అంటే మామూలుగా ఉంటుందండి, నాలుగైదు రకాల కూరలు ఇవన్నీ ఉంటాయి కదా. వెంట వెంటనే ఆ భోజనం కోసం ఏం చేసింది, వెంటనే బాగా భర్తను తీసుకెళ్ళిపోయింది ఇంటికి. ఎప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడు సాయంత్రం అవుతుంది ఇంటికాడ. మరి మధ్యాహ్నం కూడా భోజనం చేసిందో లేదో తెలియదు కానీ సాయంత్రం అయిపోయిన వెంటనే ఫాదర్ గారి దగ్గరికి వచ్చేసింది. ఫాదర్ గారు కూడా చక్కగా టేబుల్ మీద లక్ష్మమ్మతో చెప్పి శుభ్రంగా అరేంజ్ చేస్తారు. దేవుని స్తోత్రం కనుక అన్ని అరేంజ్ చేస్తారు అన్నమాట. అన్ని అరేంజ్ చేస్తే ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు వచ్చి భోజనానికి కూర్చున్నారు. ఫాదర్ గారికి ఈ లోపల ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ మాట్లాడాలి, పెద్ద ఫాదర్ గారు ఫోన్ చేశారు అనుకుంటుంది బహుశా. ఆ గిన్నెలని చూపించి, అమ్మా మీరు ఇద్దరనే ఇవన్నీ తినేయండి, ఇది మాత్రం మూత తీకండి అన్నాడు. స్తోత్రం కలిగి కనుక ఇది మాత్రం మూత తీకండి, ఇది మూత తీశారు కనుక ఇది తీకండి, మిగతా అన్ని తినేయండి అన్నాడు. ఈ లావుడి గట్ట ఏమండి అందులో ఏముందో చూద్దాం, ఇవన్నీ తినేయమన్న తర్వాత తినేయాలి కదా, ఇవన్నీ తినేయమన్న తర్వాత తినేయాలా అంటది కదా, తినకుండా అందు మాకు తినొద్దు, మూత తీసి చూసి మళ్ళా పెట్టేద్దాం. ఫాదర్ ఏమన్నారు, అన్ని తిన్నాను కానీ ఇది మాత్రం మూత తీయొద్దన్నా.
ఊరుకోవట్లేదు ఆవిడ. ఆ పూరు వల్లక ఆ మూత తీస్తే అందులో ఒక సీతాకోక చిలుకలు ఫాదర్ గారు పెట్టారట. మూత తీసినట్టు ఊరుకుంటుంది? అది ఊరుకుంటుందా? ఎగిరిపోయింది. వీళ్ళు భోజనాలు తినమని దాన్ని పట్టుకున్నారు. ఎందుకని? ఫాదర్ గారు వచ్చేసరికి సీతాకోక చిలుక ఎక్కడ ఉండాలా? గిన్నెలో ఉండాలా. అలా పరిగెత్తున్నారు, ఇలా పరిగెత్తున్నారు, ఇలా పరిగెత్తున్నారు, కానీ ఎక్కడ దొరకట్లేదు. దొరకకపోతే అప్పుడు మొత్తానికి ఫాదర్ గారు లోపలికి వచ్చే తెలిసిపోయింది కదా ఫాదర్ గారికి, తెలిసిపోయింది ఇలా అటు ఇటు తిరుగుతున్నారు, శబ్దం వినపడుతున్నారు. గబగబా బయట ఉన్న ఫాదర్ గారు లోపలికి వచ్చి ఏ ఫోను రాలేదు. కాబట్టి అక్కడ ఒక చిన్న చిత్రీకరించారని ఒక మంచి సినిమాని, దేవుడి స్తోత్రం. అయితే ఫాదర్ గారు వచ్చి నన్ను వీళ్ళు పట్టుకున్నారు. ఏమైందమ్మా అంటే, అబ్బాయి ఏం లేదు ఫాదర్ గారు అండి, ఇందులో ఏముందో చూద్దారని మూత తీసాం. అయ్యో నేను తీయొద్దన్నా కదమ్మా, మామూలుగా మళ్ళీ పెట్టేస్తారని తీసేవాడు. అమ్మా, ఈదెల తోటలో అదే జరిగింది, ఈదెల తోటలో అదే జరిగింది. ఆయనే అది వద్దు అన్నాడు. వీళ్ళు ఏం చేశారే? ఆశ కలిగి పాపం మీద, అన్యాయం మీద, అక్రమం మీద, దౌర్జన్యం మీద వద్దన్న పని ఒప్పుడింగా చేశారు. అందుకే లోకం పాపం చుట్టుకుందండి. స్వేచ్ఛ జీవితాన్ని కోల్పోయారు, ఆనందకరమైన జీవితాన్ని కోల్పోయారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏం చేయాలంటే యేసుతో పోగొట్టుకున్న స్వేచ్ఛ జీవితాన్ని మరలా సంపాదించుకోవాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. పోగొట్టుకున్న స్వేచ్ఛ జీవితాన్ని మళ్ళా సంపాదించుకోవాలి. పోగొట్టుకున్న ఆనందకరమైన జీవితాన్ని మళ్ళా సంపాదించుకోవాలి. పోగొట్టుకున్నటువంటి ఆ ప్రేమను మళ్ళా సంపాదించుకోవాలి. సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలి. దుర్మార్గం ఏంటంటే లాజరు ధనవంతుడి కథలో ఆ లాజరు చచ్చిపోయి అగ్నిగుండంలో పడుండి కూడా, ప్రభువా లాజరుకి ఇంత భోజనం పెట్టకుండా నేనే తప్పు చేశానని ఒప్పుకోలేదు. అర్థమవుతుందా? దేవుడికి ఇష్టమైన జీవితం ఏంటంటే ఆ అగ్నిగుండంలో పడిపోయి, ప్రభువా ఆ లాజరికే నేను తప్పు చేశాను, ఇంత ముద్దు కూడా నేను పెట్టలేదు, నన్ను క్షమించాను అనట్లేదు. మా అన్నయ్యలు ఉన్నారండి అంటున్నాడు. ఎంత దౌర్భాగ్యం చూసారండి. అక్కడ కూడా అగ్నిగుండంలో పడిపోయి తప్పు చేశానన్న మాట నోటంట రాలేదు. రాకుండా మా అన్నయ్యలు ఉన్నాడు అంటున్నాడు. ఎంత దౌర్భాగ్యం అండి. అందుకే దేవుడు కనీసం చెయ్యండి లేదు, కనీసం చిటికి నీళ్ళు ముంచి ఒక్క చుక్క కూడా నీరు వాడికి పోయలేదు. నిజంగా పశ్చాత్తాపడి ఉంటే దేవుడు చెయ్యందించినేమో. ఎంత అగాధమైనా దేవుని ముందు అదేమీ కాదు. కానీ రక్షించును. ఎప్పుడు నేను తప్పు చేశాను ప్రభువా, ఆ లాజర్కి ఇంత ముద్ద కూడా పెట్టలేదు, నేను చూస్తా తినేసాను, కానీ అనేటువంటి పశ్చాత్తాప హృదయం కలిగి ఉంటే దేవుడు చెయ్యందించినేమో. అందుకనే ఆ కృపను లాజరు పోగొట్టుకున్నాడు. అటువంటి జీవితం మనము జీవించకూడదు. అటువంటి ఆలోచన మనలో ఉండకూడదు. అందుకనే స్వేచ్ఛాపరమైనటువంటి జీవితాన్ని దేవుని నుంచి మనం సంపాదించుకోవాలంటే చేసిన పాపాలన్నీ ఒప్పుకుని దేవుని చేపట్టుకుని ఈ భూలోక కార్యాల నుంచి, ఈ భూలోకములో ఉన్నటువంటి అసహ్యకరమైన స్థితి నుంచి నీటిలో మునిగిపోతున్న పేతురుని లేపినట్టు దేవుడు మనల్ని లేపును గాక. నీటిలో మునిగిపోతున్నటువంటి పేతురుని లేపినట్టు దేవుడు మనల్ని లేపును గాక. అంతటి స్వేచ్ఛ జీవితాన్ని దేవుడు మనకు ప్రసాదిస్తే దేవుని యొక్క కృప అనేటువంటిది దేవుడు మనకు ప్రసాదిస్తాడు. దానికోసమే మనం ప్రయాసపడాలి. ఆ విలువైనటువంటి జీవితం కోసమే మన దీక్షలు, ఆ అద్భుతమైనటువంటి కార్యం కోసమే మన యొక్క ఈ ప్రార్థనలు, ఈ కూటాలు. మన జీవితం ఇలాగే కొనసాగకపోతే ఇలాంటి ప్రార్థనలు ఎన్ని పెట్టుకున్న ఉపయోగమో లేదు. మారాలి. మారిన మనిషి దేవునికి ఇవ్వాలి. ఇస్తేనే మళ్ళా పోగొట్టుకున్న స్వేచ్ఛ జీవితాన్ని దేవుడు మనకి ప్రసాదిస్తాడు. హల్లెలూయా. మరొక వాక్యం కూడా చూద్దాం, చూడండి. ఆ ఇజ్రాయేలీ నిర్గమకాండంలో 10వ అధ్యాయం 19వ అధ్యాయంలో 10వ వచనం చదవండి.
ఐగుప్తు దేశీయుల నుండి ఫరో రాజు నుండి నిన్ను రక్షించిన దేవుడు, ఐగుప్తు దేశీయుల నుండి ఇశ్రాయేలీయులను రక్షించిన దేవుడు స్తుతింపబడును గాక.
ఫరో రాజు నుండి రక్షించిన దేవుడు స్తుతింపబడును గాక.
అహంకారముతో ఇశ్రాయేలీయులను హింసించి ఉన్న ఐగుప్తు దేశీయులను అణిచివేసిన
అహంకారముతో ఇజ్రాయేలీలను యెషయా గ్రంథం చదువుతున్నాను. అది 19:10 చదువుతున్నాను. నువ్వు 19:10 చదవమన్నాను నేను.
యావే
ఎస్, యావే మోషేతో
నీవు ఇశ్రాయేలీయుల
మీరు ఇశ్రాయేలీయుల కడకు వెళ్ళి నేడు రేపు వారిని శుద్ధపరచుము.
నేడు
దేవునికి స్తోత్రం. ఫాదర్ గారు మొన్న ఒక రోజు వాక్యం చెప్తుంటే, మన బాలు ఫాదర్ గారు వాక్యం చెప్తుంటే ఇజ్రాయేలీల గురించి మాట్లాడారు. మాట్లాడితే నాకు వెంటనే నేను బైబిల్ కూడా ఫాదర్ గారు చదువుతుంటే వెంటనే బైబిల్ తీసుకుని ఎత్తుకుంటుంటూ ఉంటాను, కూడా రాసుకుంటుంటాను. చాలా ఏ ఫాదర్ గారు చెప్పినా నాకు వెంటనే రాసుకోవడం అలవాటు అన్నమాట. అంటే ఏమో ముచ్చిపోతానేమో మట్టిపోరు కదా నేను రాసుకుంటుంటే ఫాదర్ గారు అన్నారు, ఇజ్రాయేలీలు 40 సంవత్సరాలు ఎడారుల్లో నడిచినా కానీ వారి బట్టలు చినగలేదట. దేవునికి స్తోత్రం కలిగింది కాక. వారి బట్టలు చినగలేదట, బట్టలు మాయలేదట. దేవునికి స్తోత్రం. మరి 40 సంవత్సరాలు పాటు అదే విషయం నేను అక్కడ చెప్తా ఉన్న విషయం ఏంటంటే 19:10 మరోసారి చదవని. ఇజ్రాయేలీలను యావే మోషేతో
యావే మోషేతో, నీవు ఇశ్రాయేలు కడకు వెళ్ళి నేడును రేపును వారిని శుద్ధపరచుము.
వెళ్ళి నేడును రేపును వారి శుద్ధపరచుడి, వారి వారి దుష్టులను ఉతుకుకొనవలెను.
వారి వారి దుస్తులను ఉతుకుకొనవలెను. మూడవ నాటికి అందరూ సిద్ధంగా ఉండవలెను.
మూడవ నాటికి అందరూ సిద్ధముగా ఉండవలెను.
మూడవ నాడు ఎల్లరూ చూచుచుండగా యావే సీనాయి కొండ మీదకు దిగివచ్చెను.
మూడవ నాడు ఎల్లరూ చూచుచుండగా యావే సీనాయి కొండ మీదకి దిగివచ్చును.
నీవు కొండకు హద్దులు ఏర్పరిచి ఏర్పరిచి వారితో జాగ్రత్త, ఎవరును కొండ ఎక్కరాదు.
నీవు కొండకు హద్దులు ఏర్పరిచి వారితో జాగ్రత్త, ఎవ్వరును కొండను తాకరాదు అని ఆజ్ఞాపించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఆ విషయాలన్నీ ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే, ప్రభు యొక్క ఉగ్రత ఇజ్రాయేలీల మీదకి రాకుండా, ప్రభు యొక్క కోపము ఇజ్రాయేలీల మీదకి రాకుండా మోషే అనేటువంటి ఒక దీనుడినే దేవుడు ఏం చేశాడో తెలుసా? ఒక పరిశుద్ధునిగా ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది మనం వెనక్కి వెళ్ళిపోతే, మోషే గురించి వెళ్ళిపోతే చాలా విషయాలు మాట్లాడుకోవాలి. నిజానికి ఎక్కడి నుంచి వచ్చాడండి మోషే? ఆ పెట్టె గాని, ఆ యొక్క జమ్ము పెట్టి గాని ఆ రాజకుమార్తె చూడకపోతే నీటిలో కొట్టుకుని పోయి చచ్చిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మోషేనే దేవుడి నాడు ఇజ్రాయేలుకు నాయకుడు చేశాడండి. ఒకటే దేవుని ప్రేమ, దేవునితో సహవాసం. కాబట్టి ప్రియులారా, చివరిగా ఇంకొక మాట చెప్తున్నది ఏంటంటే, యాకోబు గారు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో 8వ వచనంలో అంటాడు కదా, దేవుని సన్నిధిని చేరుకొనుడు, అప్పుడు ఆయన మీకు దగ్గరగా ఉంటాను అని చెప్తున్నాడు. చదవండి.
దేవుని దరికి చేరుకొనుడు, అప్పుడు ఆయన మీకు దగ్గర వాడగును.
దేవుని దరికి చేరుకొనుడు, అప్పుడు ఆయన మీకు దగ్గర వాడగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు దేవుడి నుండి విడిచిపోయాడు, ఆ స్వేచ్ఛా జీవితాన్ని మేము పోగొట్టుకున్నాము, ఆ స్వేచ్ఛా జీవితం మా నుండి పోయింది అని బాధపడొద్దు. మీరు ఇప్పుడైనా దేవుని సన్నిధికి రావాలి. ఎక్కడ రావాలండి? ఇక ప్రార్థన జరుగుతుంది. మన సంఘం ఇంతేనా? ఒకసారి ఆలోచించండి. ఫాదర్ గారు సోదరులు కలిసి పలానా చోట ప్రార్థన జరుగుతుందని చుట్టుపక్కలందరికీ తెలియదంటారా? ఏడు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? దేవుడిచ్చినటువంటి స్వేచ్ఛ జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇలాగే దేవుడిచ్చినటువంటి ఆనందకరమైన జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇలాగే ఎలాగా? మా పనికన్నా ప్రార్థన ముఖ్యమా? మా ఉద్యోగానికన్నా ప్రార్థన ముఖ్యమా? మా వ్యాపారానికన్నా ప్రార్థన ముఖ్యమా అనుకుని భగవంతుడు ఇస్తున్నటువంటి స్వేచ్ఛ జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈయన అంటాడే, ఇప్పుడైనను మీరు దేవుని సన్నిధికి రండి, దేవుడు మీకు దగ్గరగా ఉంటాడు. మీరు పోగొట్టుకున్నాను అనుకున్న ఆనందకరమైన జీవితాన్ని దేవుడు మరలా మీకు ఇస్తాడు. దేవుడు వాళ్ళందరినీ దీవించిన గాక. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకుని దేవునికి స్తుతులు చెల్లిద్దాం. దేవా, నాకు ఇచ్చిన అందమైనటువంటి జీవితాన్ని నేను ఎందుకు పోగొట్టుకున్నాను? నీవు ఇచ్చినటువంటి యొక్క ఆనందకరమైన జీవితాన్ని, స్వేచ్ఛ జీవితాన్ని నేను ఎందుకు పోగొట్టుకున్నాను? దేవా, ఆ జీవితాన్ని పోగొట్టుకున్న నాకు నీ కృప దయచేయి. మరలా నేను తిరిగి పొందాలయ్యా. ఆ ఆనందకరమైన అద్భుతకరమైన జీవితాన్ని, నీతో స్వేచ్ఛగా బ్రతికే జీవితాన్ని నేను తిరిగి పొందాలయ్యా. విష పురుగులతో మృగాలతో స్వేచ్ఛగా తిరిగిన జీవితం ఏమైపోయింది ప్రభువా? నీతో చంటి బిడ్డలాగా తిరిగే జీవితాన్ని నేను ఏం చేసుకున్నాను ప్రభువా?
పాపం ద్వారే కదా, తప్పు చేసే కదా, అబద్ధమాడే కదా, చెడు తలంపు తలంచే కదా, చెడు మాట్లాడే కదా నా జీవితాన్ని పోగొట్టుకున్నాను. దేవా, నేను తిరిగి పొందాలయ్యా, నాకు తిరిగి అయ్యా జీవితం, అందమైన జీవితం నాకు కావాలయ్యా. ప్రార్థన చేయండి. నీ బిడ్డలు, నీ కుటుంబంలో ఆనందము, నీ కుటుంబంలో సంతోషము, నీ కుటుంబంలో మేలెరిగిన తనము దేవుడు నీకు మళ్ళా ప్రసాదిస్తానంటున్నాడు. దేవుని కార్యాలు పోగొట్టుకోవద్దు. ఇప్పుడైనా ఆయన చేపట్టుకో. ఇప్పుడైనా ఆయన చేపట్టుకుని, ప్రభువా నన్ను శుద్ధి చేయవా, నన్ను కడగవా అయ్యా. ఇదిగో ఇజ్రాయేలీల గురించి వాగ్దాని బట్టలు కడుగుకొనుము, వారిని శుద్ధి గావించుము, నేను కనిపించి మాట్లాడుతానని చెప్పు ప్రభువా. నిజమే తండ్రి, మాతో మాట్లాడుతానన్న దేవుడా, మా జీవితాలు మార్చేయ, పాపపు స్థితిని మార్చేయ. పాపమే మంచిదనుకుంటున్నామేమో, అన్యాయమే మంచిదనుకుంటున్నామేమో, పాపానికి ఉన్న రుచి దేనికి లేదనుకుంటున్నామేమో. దేవా, అటువంటి స్థితి నాలో నుంచి తీసివేయి ప్రభువా, అటువంటి పరిస్థితి నాలో నుంచి గెంటివేయి తండ్రి. దేవా, నా ఆది తల్లిదండ్రులు తండ్రి పోగొట్టుకున్న అందమైన జీవితాన్ని మళ్ళీ మేము సంపాదించుకునే భాగ్యం దయచేయి ప్రభువా. ప్రార్థన చేసుకుందాం. రెండు చేతులు ఆకాశానికి చూపించండి. రెండు చేతులు ఆకాశానికి చూపించండి. ఆకాశం నుంచి యేసయ్య నిన్ను చూస్తున్నాడు తెలుసా నీకు? నన్ను ప్రార్థించేవారున్నారా అని, నన్ను మహిమపరిచేవారు ఎవరున్నారానని, నన్ను స్తుతించేవారు ఎవరున్నారానని దావీదు కీర్తన ద్వారా మనతో మాట్లాడుతున్న మాటే. ఆకాశం నుంచి నేను కన్నులెత్తి చూస్తున్నా, ఆకాశం నుంచి నా బిడ్డలు ఎవరైనా చూస్తున్నారు. రెండు చేతులు ఆకాశానికి చూపించండి. దేవా నేనున్నానయ్యా, నా తట్టు చూడయ్యా. దేవా నేనున్నానయ్యా, నన్ను మహిమపరచు బలపరచు దేవాని. రెండు చేతులు ఆకాశానికి ఎత్తి నన్ను పట్టుకో ప్రభువా, నన్ను చెక్కు అయ్యా, నీకు ఇష్టమైన రూపం వచ్చేంత వరకు నన్ను చెక్కుతూనే ఉండు ప్రభువా. దేవా నా జీవితాన్ని చెక్కయ్యా. పైకి నేను మనిషిలాగా ఉన్నాను కానీ చాలా అప్పుల భారంలో ఉన్నానయ్యా. పైకి మనిషిలాగా ఉన్నాను కానీ ప్రభా, ఈ పలంగే నీ వస్తే నీ ముందు నిలబడలేను ప్రభా. అయ్యా నీ ముందు నిలబడే శక్తిని తెచ్చేయి. ప్రార్థన చేయండి. నీ బిడ్డలు నీకు అనుకూలంగా ఉన్నారా? నీ బిడ్డలు నీ మాట ప్రకారం జీవిస్తున్నారా? నీ భర్త పరిస్థితి ఎలాగుందో నీకు తెలియదా? నీ కుటుంబ వ్యవస్థ ఎలాగుందో నీకు తెలియదా? దేవుని కృప ఎంతగా నీ కుటుంబంలో ఉందో నీకు తెలియదా? ప్రార్థించు. ఆకాశము చేతులెత్తి దేవా దిగిరా ప్రభు, నన్ను బలపరచు దేవుడు ప్రార్థించు.
ఆరాధనీయుడా, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. మహిమగల తండ్రి రండి దేవా, మమ్మల్ని బలపరచండి నాయనా తండ్రి. ఈ ఊబా వారి కుటుంబాలన్నింటినీ మీరు ఆశీర్వదించండి. మా అభిషిక్తుల ద్వారా ప్రభా ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి దేవా. నువ్వు ఎన్నుకున్న మా అభిషిక్తులతో నువ్వు మాట్లాడు ప్రభా. నేను వారి చేతులు పరిశుద్ధపరచవు తండ్రి, వారి ఆలోచనలు పరిశుద్ధపరచవు నైనా, వారి మాటలను పరిశుద్ధపరచవు తండ్రి. నైనా వారు తండ్రి ఏది తాకితే అది మేలుకరంగా మార్చవు ప్రభా. అంతటి అభిషిక్తుల ద్వారా అయా ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకున్న కుటుంబాలన్నింటినీ దీవించండి ప్రభా. దేవా నైనా ప్రార్థన చేద్దాం. మహిమగల తండ్రి సర్వోన్నతుడా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నా మాకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. నైనా ఈ అందమైనటువంటి వాక్యాలు, ఈ అందమైనటువంటి మాటలు, ఈ అందమైన స్వేచ్ఛ జీవితాన్ని చాలా మంది రాక పోగొట్టుకున్నారు తండ్రి. వారందరిలోనూ తండ్రి ప్రభా చైతన్యాన్ని తండ్రి, వారందరిలోని జీవాన్ని పోయండి. ఎక్కడ ప్రార్థన అంటే మానకంగా తండ్రి వారికి మేలు చేయలే. ఎక్కడ ప్రార్థన అంటే అక్కడ పరుగుని వచ్చేటువంటి పాదాలుగా మార్చండి తండ్రి. ఎక్కడ ప్రార్థన అంటే ప్రభా అక్కడ మేలులు ఆత్మ దిగొస్తుందని ప్రభా ప్రతి ఒక్కరూ ఆరాధన చేయడానికి అయా మరి ముందుకు వచ్చి భాగ్యం తెచ్చింది. ఏ నాడు ప్రార్థన ప్రభా విడవకుండా, ఏ నాడు దేవాలయం తలుపులు తెరవబడుతున్నాయో, ఏ నాడు దేవాలయం నుంచి సేవకులు స్వరం వినబడుతుందో ఆ రోజు సమస్తాన్ని విడిచిపెట్టి నీవే ప్రధాన అనుకుని వచ్చే భాగ్యం మా అందరికీ దయచే ప్రభా. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, సోదరులందరిపై నీ ఆత్మను కుమ్మరించండి. ఏ సోదరుడు ప్రభా, ఏ సోదరినైనా ఏ విషయం కోసం అయితే ప్రభా నైనా దీక్ష పట్టారో, ఏ తండ్రి అద్భుతాన్ని కొన్ని నిన్ను కోరుతున్నారు ప్రభా, ఏ కార్యము ఆశించి ప్రభా వారి తండ్రి దీక్షను పట్టారో వారి కార్యాలు పరిపూర్తి చేయమని ప్రార్థిస్తున్నాను. ఓ దేవా, గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు ఇవ్వండియా. ఓ దేవాలైనా మరి తండ్రి ప్రభు వివాహాలు జరిపించి బిడ్డలు వివాహాలు జరిపించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి ప్రభా. ఓ చదువుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. నాయన అదే విధంగా ప్రభా తండ్రి నైనా పరీక్షలు రాస్తున్న బిడ్డలు చేపట్టి రాయిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. దేవా మరి ప్రతి ఒక్కరిలోనూ నీ ఆత్మను కుమరించండి, ప్రతి ఒక్కరిలోనూ నీ దయను కుమరించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి. ఏ ఒక్కరు వట్టి చేతితో వెళ్ళకుండా నీ దీవెనలతో పంపించండి. మాలో ఉన్న చెడు మాటలు తీసివేయండి, మాలో ఉన్న చెడు చూపు తీసివేయండి, మాలో ఉన్న చెడు తలపులు తీసివేయండి. పరిశుద్ధత కలిగినటువంటి జీవితం మాకు ప్రసాదించండి. నా దేవుడు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడిగా ఉండాలి అనేటువంటి పట్టుదల మాకు దయచేయండి. మరలా కోల్పోయిన ఆనందకరమైన జీవితాన్ని సంపాదించుకునే భాగ్యము మాకు నాకు అందరికీ.